తిప్పేసారు వెనక్కి రాట. ఇగో ఇది ముంగడ పెడతారు. Hi friends, welcome to YouTube channel Rams Telugu vlogs. Please do subscribe YouTube channel friends. ఈరోజు మా కపిల్ కొడుకు దాడు బండి Accident చేసుకున్నాడు. దాన్ని మొత్తం బండి ముంగటంతా డ్యామేజ్ అయిపోయింది. దాని పార్ట్స్ అన్ని తీసుకున్నా, దాని పార్ట్స్ మొత్తం ఇచ్చడానికి వెళ్తున్నా అక్కడ సనాయికి. సనాయిలో అక్కడ గ్యారేజ్లు ఇచ్చేసాం. ఇక ఇక్కడ ఉన్నాయి సామాన్లు ఇవి అండ్ ఇవి, ఇంకా బ్యాక్ సైడ్ ఉంది. ఆ ముంగట బంపర్ మొత్తం గుద్దేసిండు సిగ్నల్ దగ్గర. మా కఫీల్ కొడుకు ఏం చేశాడంటే సిగ్నల్ దగ్గర వేరే వాళ్ళు బ్రేక్ కొట్టారట. ఇంకా ఇతను పోయి బ్రేక్ కొడితే ఇంకా అతని వెనక నాలుగు బండ్లు అన్నీ లైన్గా గుద్దుకున్నాయట బండ్లన్నీ. అది సామాన్లు తీసుకున్నాము. అవి ఇక్కడ సనాయిలో ఇచ్చేసిన తర్వాత వాళ్ళు ఫిట్ చేస్తారు, ఇంకా నైట్కి తెచ్చుకుంటాడు బండి. ఇక ఇక్కడ నుంచి సనాయి వెళ్ళిపోవచ్చు, స్ట్రేట్ వెళ్ళిపోతే సనాయ. ఇక్కడ నుంచి రైట్ వేసుకుంటే వాళ్ళు రయాన్లో ఇది అల్ఫుర్సియా స్టేట్ ఇది. ఇక్కడ నుంచి రైట్ వేసుకొని స్ట్రేట్ వెళ్ళిపోతే డైరెక్ట్ సనాయికి వెళ్ళిపోతుంది. ఈ మస్జిద్ కనిపిస్తుంది కదా, అల్ రయాన్లో ఉంటుంది ఇది. నేను ఎప్పుడు వచ్చినా నేను ఎక్కువగా పాత ఇంట్లో పనిచేసినప్పుడు ఇక్కడికి వస్తుంటాను. ఈ ఏరియా కొత్తగా ఓపెన్ చేశారు సౌదీ మార్కెట్. ఈ సనాయికి వెళ్ళే రోడ్డు, ఈ బ్రిడ్జ్ దాటిన తర్వాత ఈ సల్వా రోడ్ ఇది పైన, దీన్ని దాటిన తర్వాత డైరెక్ట్ సనయ్య. కొంచెం స్పీడ్ తగ్గించుకొని వెళ్ళాలి. సనాయిలో మొత్తం అన్ని గ్యారేజ్లు ఉంటాయి, కార్ గ్యారేజ్లు కానీ కంపెనీ. బ్రిడ్జ్ నుంచి రైట్ తీసుకుంటే అప్పుడు మనం అనుకున్న ప్లేస్కి వెళ్ళిపోతాం. సనయ్య ఇక్కడ ముంగట ఇంకో కెమెరా ఉన్నది, ఇక్కడ నుంచి రైట్ తీసుకోవాలి మనం. ఇక్కడ నుంచి రైట్ తీసుకొని రైట్ సైడ్ వెళ్ళిపోతే గ్యారేజ్ ఉంటుంది ఆడ. ఇక్కడ చూడండి ఎన్ని కనిపిస్తున్నాయి క్రేన్స్. ఇది మొత్తం సరే.
ముందు రెండు సిగ్నల్ దాటేసి నెక్స్ట్ వచ్చే సిగ్నల్ సనయా స్టేట్ ట్వంటీ త్రీ ఇది. ఎక్కడ చూసినా సనాలో ట్రక్కులే కనిపిస్తాయి, ఇంకోటి ఏంటంటే గ్యారేజ్లే కనిపిస్తాయి. మన తెలుగు వాళ్ళు ఇక్కడ చాలామంది ఉన్నారు సనాయాలు. కంపెనీలు మొత్తం కంపెనీకి సంబంధించిన మొత్తం అకామిడేషన్ రూమ్స్ అన్నీ ఇక్కడనే ఉంటాయి కాబట్టి మొత్తం ఫుల్ ట్రాఫిక్ ఉంటుంది. ఇక్కడ ఆగమాగం చేస్తారు. మనము వచ్చేది ఇదే ఇదే గ్యారేజ్కి. ముంగట బంపర్ ఇది ఒకటి పోయింది, ఇంకోటి లోపల ఇది కావా ఇది ఇది కాదట, వేరే రాడ్ తీసుకురమ్మన్నాడు. మళ్ళీ గ్యారేజ్కి వెళ్ళి వేరే రాడ్ తీసుకుని రావాలా. మొత్తం గ్యారేజ్లో ఎటు చూసినా మొత్తం బండ్లే ఉన్నాయి గ్యారేజ్లో. అన్నీ ఓల్డ్ మోడల్ బండ్లు, రిపేర్ సామాన్ కనిపిస్తుంది అన్ని ఇట్లా కనిపిస్తుంది. అంతా గ్యారేజ్ ఇది. ఈ బండి కూడా మొత్తం గుద్దేసిండు మావాడు, ఇదంతా ఇప్పేసిర్రు. ఇప్పుడు ఇది కొత్త చేస్తారు ఇక. నేను బయట పెట్టిరు బండి అదనుకున్నా, కాదు ఈ బండి.
उसको बोलो ये वो मुश्किल नहीं, बना देंगे।
ఓ కిదర్ లియా మళ్ళీ नहीं पूछना है.
ये सही है, सितारा लेके आओ, उसको पूछो किधर सामान लियो दुकान में जाके ये रिटर्न करो, ये उठाओ उसके बदले में।
ఓకే और రాడ్ తెచ్చిండు, ఆ రాడ్ పనికిరాదట. ఇక ఇది ముంగడ పెడతారు, ముందు ఫిట్ చేస్తారు. ఈ రాడ్ కావాలట. ఇదంతా వీళ్ళు ఇంతే చేస్తారు, ఒకటి తెమ్మంటారు, మళ్ళీ తర్వాత ఇంకోటి తీసుకురా అంటారు. ఇప్పుడు ఇప్పుడు కొత్త బండి మొత్తం కొత్తగా వేసేసారు బండి మొత్తం. భయ్య షోరూమ్కి వెళ్ళి అది పాతది కాకుండా కొత్తది తీసుకోవచ్చు, ఈ కొత్తది ఫిట్ చేస్తారు ఇప్పుడు. ఇదే స్పేర్స్ పార్ట్, దీనికి ఫిట్ చేస్తారు ఇక కాసేపు అయిన తర్వాత. ఓ సేమే.
ये आरिफ ना, आरिफ दो हजार सात।